హాయ్ అండి, Laxmi prabha kitchenకి స్వాగతం. ఈరోజు నేను ఇంట్లోనే ఈజీగా చికెన్ రోల్స్ చేసే విధానం చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చేసే విధానాన్ని చూపిస్తాను ఇప్పుడు మీకు. నేను తీసుకున్నానండి. దీంట్లోని కొద్దిగా పసుపు, సాల్ట్ కొంచెం వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మరసం కలిపి బాగా కలిపి పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట సేపు మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఇప్పుడు పిండి కలిపే విధానం చూపిస్తాను. కప్పు గోధుమ పిండి అండి, కప్పు మైదా పిండి, సాల్ట్ కొద్దిగా, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. బాగా కలుపుకొని వాటర్ వేసి పిండి చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరి గట్టిగా కాదు, కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఇదిగోండి కలుపుకున్నాను. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఫ్రిడ్జ్లోంచి చికెన్ తీసుకున్నాండి, 1 అవర్ అయింది. కొద్దిగా పాన్లో ఆయిల్ వేసుకున్నాను, చికెన్ వేసుకుంటున్నాను. చికెన్లో వాటర్ అంతా పోయే వరకు బాగా దగ్గరికి మగ్గనిద్దాం చికెన్ని. ఇదిగోండి ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. క్యాప్సికమ్ ఒక అర ముక్క కట్ చేశాను. క్యాబేజీ చిన్న ముక్క, ఒక క్యారెట్. ఆన్ చేసావా? చికెన్ దగ్గరికి ఉడికిపోయిందండి. ఇప్పుడు క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఎక్కువ ఉడకాల్సిన పని ఉండదండి, రోల్స్ కదా, లైట్గా బాయిల్ అయితే సరిపోద్ది. అందుకే చికెన్ బాగా ఉడికిన తర్వాత వేసాను. ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకుందాం ఇలా. ఆల్రెడీ చికెన్లో సాల్ట్ వేసాం కదా, చూసుకొని వేసుకోండి. కొద్దిగా వేసుకుంటున్నాను, కొద్దిగా కారం, బాగా కలుపుకుంటున్నాను. ఒక స్పూన్ సోయా సాసు కలిపేసుకున్నాను. పావు స్పూన్ గరం మసాలా. షుగర్ చూడండి ఎంత కొద్దిగా వేస్తున్నాను. టేస్టింగ్ సాల్ట్ అవి వేయకుండా ఇలా వేస్తే రుచి రెట్టింపు అవుతుందండి. చికెన్ రోల్కి స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకోవడమే. ఇదిగోండి కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు చపాతీలు రెడీ చేసుకుందాము. చూపిస్తానండి, పగలగొట్టుకుంటున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, బాగా బీట్ చేసుకోండి. బాగా బీట్ చేసుకున్నాను, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చపాతీలు చేసుకుంటాను. రెడీ చేసి పెట్టుకున్నాను కదండి. మనం ఏ సైజు చపాతీలు చేసుకుంటాం ఆ సైజు చిన్న ఉండలు చేసుకోవాలి. ఈ సైజు ఉండలు చేసుకుంటున్నాను. ఇదిగోండి చిన్న ఉండలు చేసుకున్నాను. ఇప్పుడు చపాతీలు చేసుకుందాము.
ఇదిగోండి, ఎంత పలచగా చేసుకోవాలి, ఎంత పలచగా వస్తే అంత పలచగా. ఇలా అన్ని చపాతీలు నేను చేసుకుంటాను. చపాతీలు అన్నీ చేసుకున్నానండి. ప్యాన్ పెట్టుకున్నాను, చపాతీలు కాల్చుకున్నాం. చపాతీ కాలిందండి. గుడ్డు ఆమ్లెట్ దీనిపైన ఇలా అప్లై చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. క్యూబ్స్ ఉంటాయండి, ఇలాంటి చీజ్ క్యూబ్స్ తెచ్చుకోవాలి. ఇది కూడా తీసి రెడీగా పెట్టుకోవాలి. Tomato sauce, mayonnaise, cheese. ఇలాగ అన్ని రెడీ చేసుకుందాము. చికెన్ రోల్స్ రెడీ అయిపోయండి. మీకు ఇష్టమైన సాస్తో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.